Gated కమ్యూనిటీలో కేవలం కోటి పది లక్షలకే G plus one independent house సేల్కి వచ్చిందండి. గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుందండి. ప్రీమియం కమ్యూనిటీ అండి ఇది వచ్చేసి మనకి చూడొచ్చు, మొత్తం జీ ప్లస్ వన్ మోడలే ఉంటాయండి. ఇది ట్వంటీ ఫోర్ సెవెన్ సెక్యూరిటీ ఉంటుంది. Club house, children play area, park, gym, multipurpose hall అన్నీ ఉంటాయండి. కోటి పది లక్షలే, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈస్ట్ facing ప్లాట్ అండి, నార్త్ facing ఎంట్రన్స్ ఉంటుంది. Ground floor two B H K, first floor two B H K ఉంటుందండి. చూస్తున్నారు కదా, చాలా ప్రీమియం అండి. మీకు రెంట్కి ఇచ్చుకున్నా కూడా ఈజీగా థర్టీ థౌజండ్ వరకు రెంట్ కూడా వస్తుందండి. మంచి కమ్యూనిటీ అండి ఇది. ఇది గచ్చిబౌలి హైటెక్ సిటీకి థర్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి బీరంగూడలో లొకేట్ అయి ఉంటుందండి. బీరంగూడ కమాన్కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. బిహెచ్ఈఎల్ చందానగర్ ఫ్లైఓవర్కి జస్ట్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్ అండి బీరంగూడ మెయిన్ రోడ్ నుంచి అయితే. చాలా మంచి కమ్యూనిటీ అండి. చాలామంది అడుగుతున్నారు బడ్జెట్లో ఉంటే చెప్పండి అని. ఇది కోటి పది లక్షలు మాత్రమే అండి. తొంభై ఐదు గజాలలో కన్స్ట్రక్ట్ చేశారు. నైంటీ ఫైవ్ యార్డ్స్ అండి. షెల్ఫ్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు. చిన్న ఫ్యామిలీస్కి అయితే ఇండిపెండెంట్ హౌస్ అనే డ్రీమ్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. ఇంత చిన్న ఇల్లు వద్దు అనుకునే వాళ్ళకి కావాలంటే పెద్ద నూట యాభై గజాలు కూడా ఉన్నాయండి. బట్ వెస్ట్ facing మాత్రమే ఉన్నాయి. అది కోటి డెబ్బై ఐదు లక్షలు పడుతుందండి. ఇదే కమ్యూనిటీలో ఉంది. ఇది టూ బిహెచ్కే అండి. రెండు బెడ్రూమ్లు ఒక వాష్రూమ్ వస్తుందండి. చూడొచ్చు, బెడ్రూమ్ సైజెస్ కూడా బాగానే వచ్చాయండి. నార్త్ ఎంట్రన్స్ ఉంటుంది, ఈస్ట్ వచ్చేసి ప్లాట్ facing ఉంటుందండి. జీ ప్లస్ వన్ అండి. గ్రౌండ్లో two B H K, first floor two B H K ఉంటుంది. బట్ రెండు బెడ్రూమ్లు ఒక బాత్రూమ్ వస్తుందండి. మీకు రెంటల్ పర్పస్ చూసుకున్నా కూడా బాగుంటుందండి. పైన ఓనర్ ఉండి కింద రెంట్కి ఇచ్చుకునే విధంగా అయితే కోటి పది లక్షలు మాత్రమే అండి. అపార్ట్మెంట్ రేట్ అనుకోవచ్చు. ఒక మంచి త్రీ బిహెచ్కే కొనాలనుకున్నా కూడా ఈ రోజుల్లో కోటి రూపాయల పైనే దొరుకుతుందండి. ఇది మీకు ఒక ఇండిపెండెంట్ హౌస్ ఫీలింగ్ ఉంటుంది, మళ్ళీ సెక్యూర్గా ఉంటుందండి. మీకు ట్వంటీ ఫోర్ సెవెన్ సెక్యూరిటీ ఉంటుంది. Club house కూడా ఉంది కాబట్టి చిన్నపిల్లలకు ఆడుకోవడానికి ప్లే ఏరియా కూడా ఉంటుందండి. మీకు దగ్గరలో అన్ని స్కూళ్ళు, కాలేజీలు అయితే అన్నీ అవైలబుల్ ఉంటాయండి. మంచి డెవలప్ అయిన లొకేషన్ అండి బీరంగూడ అంటే. ఇది బీరంగూడ కమాన్కి జస్ట్ వన్ కిలోమీటర్ మాత్రమే కాబట్టి మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇప్పుడు బిహెచ్ఈఎల్ ఫ్లైఓవర్ కూడా రెడీ అయింది కాబట్టి కనెక్టివిటీ చాలా ఈజీ అయిందండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ మీకు చూపిస్తుంది. వెంటిలేషన్ కూడా బాగుందండి, చూడొచ్చు.
అపార్ట్మెంట్లో ఉండలేము, చిన్న ఇల్లు అయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగా సెట్ అవుతుందండి. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి, మొత్తం క్యాష్ చేయాల్సిన అవసరం ఉండదు. మీకు మంజీరా వాటర్, బోర్ వాటర్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఎవరైతే తక్కువ ప్రైస్లో ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారో ప్రైమ్ లొకేషన్లో, ఇది వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. మీ properties కూడా ఏదైనా సేల్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో, ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాల్ చేయొచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్లో thirty lakhs, forty lakhs apartment plots కూడా చాలా ఉన్నాయండి, వెళ్ళి చూడొచ్చు. అలాగే మన ఛానల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చేయండి, ఫుల్ డీటెయిల్స్ అన్నీ చెప్తానండి. తొంభై ఐదు గజాలైనా కూడా ప్లానింగ్ బాగుంటుందండి. చూడొచ్చు, కమ్యూనిటీ ఎంత చూపిస్తున్నాను. ఇది మనకు twenty four seven security grand arch వస్తుందండి. రెండు గేట్లు ఉంటాయండి. ఇదంతా చిల్డ్రన్ ప్లే ఏరియా, park అండి. చిన్న కమ్యూనిటీ అండి, సెమీ gated comunity, చాలా బాగుంటుంది. మీకు ఎదురుగా చూపిస్తుంది Club house అండి. కోటి పది లక్షలు మాత్రమే చెప్తున్నారండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి ఎలాంటి బ్రోకరేజ్ ఉండదండి. బట్ మన ఛానల్లో చూసి ఎవరైతే property కొనుక్కుంటారో తప్పకుండా మన ఛానల్కి కాల్ చేసి చెప్పాలండి, అప్పుడు వీడియో తీసేయబడుతుంది. ఇదంతా Club house అండి, చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.